నేను ఏదో చెప్తా ఇదే ఇదే నీ పరిపాలన ఇది ఏం పరిపాలన ఇది ఇంత అందమైన పరిపాలన ఉందే అక్కడ ఏ దేశంలో ఉందా ఏ రాష్ట్రంలో ఉందా మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చినప్పుడు నుంచే ఇదే ఎక్కడ చూసినా ఇదే నడక చంపుకోవడం ఇదే ఉంది కానీ మీరు పరిపాలన గాజులు గాదులు కోసి గాలి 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 ఇదే ఆ పరిపాలన చేసేది ఎవడన్నా ఏ నాకు నేను చేస్తారా నా అనుకుంటారా ఇంకా ఈ కాలంలో కానీ ఎవరన్నా కానీ ఇదేమన్యా పరిపాలన ఇది మీకు ఒకటే చెప్తున్నాము మేము కానీ ఎదురు తిరిగితే ఖచ్చితంగా మేము కానీ అదే మాకే కొడి వెంటలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మేము కానీ ఎదురు తిరిగామంటే ఎవరు నిర్చే ప్రసక్తి లేదని చెప్తున్నాం ఎందుకంటే ఇది కొర అంత అంత మనకొద్దండి మాకు కానీ అన్నీ ఉన్నాయి మేము కానీ అన్నిటికీ తెగించే ఉండేది మీరు ఏమో ఏం ఎత్తుకున్నారని కూడా అని అనుకునే పని లేదు మేము మాత్రం ఖచ్చితంగా దీనికి ధీటుగా ఖచ్చితంగా చేసే విధ చేసే తీర్తామని చెప్తున్నాం ఇది మంచి పద్ధతి మంచి పద్ధతి కాదు మీరుండే ఇక్కడ ఉండే నాయకులు కానీ ఎవరో ఇన్ఛార్జ్ ఎవరికే తెలియదు అందరూ ఐదారు మంది మాకు మాకు మాకించారు ఎవడో ఇన్ఛార్జ్ ఉండి ఏదో పరిపాలన సాధించాలనే విధంగా చెప్తున్నాం కానీ ఇది ఏమి లేదు ఇది ఈ ఇది నరక చెప్తారు ఏదో మంచి పిల్లలు ఏమన్నా ఏమైనా వ్యక్తిగత ఖర్చులున్నా ఏమన్నా ఏమంటారు చెప్పాలి కదా మాకి చెప్తున్నా చెప్తున్నాం మీకు ఇదేమిడన్నా చముకుంటారు ఇంత అన్యాయంగా చంపుకుంటారు ఎవడన్నా ననుకుంటారు ఇంత అన్యాయంగా చంద్రబాబు ఏం చేస్తున్నాడు గాస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఏమన్నా పరిపాలన చేస్తున్నాడు లేదా ఇదేమో పరిపాలన ఇది ఇంత దుర్మార్గపడ పరిపాలన ఇది పరిపాలన పరిపాలన మీరు చూడరా మీరు మీ కార్యక్రమం చెప్పరా వైసీపీ ప్రభుత్వం జరిగింది ఎవరన్నా మా జగన్మోహన్ దాన్ని కట్టేస్తాను చాలా జాగ్రత్త ఎవరైనా కానీ ముందే చెప్పేవాడు మనకు ఆ పని నరకునేది చంపుకునే వద్దు మనం పరిపాలన వాడు మీకేం చేస్తాడు డెబ్బై ఆరు సంవత్సరాలు కదా నీకే అంటే రాష్ట్రాన్ని కష్టంగా చేస్తావా ఇంత దుర్మార్గం చేస్తావా ప్రతి ఒక్కరి దగ్గర ఎక్కడ చూస్తున్న రాష్ట్రం వస్తాయి ఇదే పరిస్థితి ఎక్కడ పైన నరుక్కనేదే చంపుకునేదే జూన్ నాలుగో తారీఖు మొదలు ఇదే ఇదే రోజు ఇదే ఎనిమిది నెలల పొద్దు ఇదే నరుక్కునేదే ఇదే చంపుకునే ఉంది ఇదేం పరిపాలన పైన ఆయన పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను దయచేసి చెప్తున్నాం నాయన మీరు నువ్వు డిప్యూటీ సీఎం గారికి ఈ ఈ నరక నరక పాలనకి విడిచిపెట్టి పరిపాలన చేసేది మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించినారు మేము మనుషులు ప్రాణాలు దిసే కాదు మనుషులు పరిపాలన చేసేది నరుక్కునే కాదు పరిపాలన ఉండేది మీకొకటే చెప్తున్నాము ఇంకొక పది ఇట్లా అయితే మేము మాయ కానీ అన్నీ ఉన్నాయి మేము కూడా వదిలేస్తాం మేము కూడా చేసే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము ఈరోజు